పాండిచేరిలో 3 ఫేమస్ చర్చిలు ఉన్నాయి. మేమైతే ఫస్ట్ రాక్ బీచ్ దగ్గర ఉండే చర్చికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ టైం నేను సినిమాల్లో చూపించే చర్చిల్లాగా ఒక చర్చిలోకి.
ఇక ఇప్పుడు అంటారు అక్క బొట్టు
పెట్టుకొని వెళ్తారా చర్చి లోపలికి అని చెప్పేసి అక్కడ ఉండే సిస్టర్స్, పాస్టర్స్ ఎవ్వరు కూడా రిస్ట్రిక్ట్ చేయలేదు. ఇంకా చాలా మంది చీరలు కట్టుకొని పెద్ద పెద్ద బొట్లు పెట్టుకొని కూడా చర్చి లోపలికి వచ్చారనమాట. ఎవ్వరు ఏమీ అనలేదు. For kind of information, ఏ దేవుడు కూడా చెప్పలేదు మీరు ఇలాగుండండి అలాగుండండి అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి. మనస్ఫూర్తిగా మొక్కితే ఏ దేవుడైనా కరుణిస్తాడు అన్నది నా ఒపీనియన్.
నాకు తెలిసినంత వరకు
For the first time morning నుంచి ఈవినింగ్ వరకు ప్లెజెంట్గా గుడ్ వైబ్స్తో ఉన్న రోజు ఏదిరా అంటే ఈ రోజే. ఇంకా మాకైతే చాలా ఆకలేస్తా ఉన్నింది. మేమైతే వచ్చేసాము టిఫిన్ తినడానికి. ఇంకా మాకు ఇష్టమైన టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. నేనైతే చిట్టి ఇడ్లీలు చెప్పాను. మా శ్రీవారు వచ్చేసి ఉత్తప్పం చెప్పారనమాట. మా చెల్లెలు అయితే ఇంకా మసాలా దోశ తీసుకుంది. మా తమ్ముడు రెగ్యులర్గా నాకు ఇడ్లీ సాంబారే కావాలి అని చెప్పారు. ఇంకా టిఫిన్ తినేటప్పుడు కాఫీ లేకపోతే ఎట్లా చెప్పు, నేనైతే కాఫీ ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఫిల్టర్ కాఫీ ఎంత బాగుండిందంటే చాలా బాగుండింది. ఇక్కడ ఈ పాండిచేరి ట్రిప్ అంతా కూడా నాకు చాలా మెమరీగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మంచిగా ఫుడ్ తినేసి హ్యాపీగా రూమ్కి వెళ్ళిపోయి మంచిగా రెస్ట్ తీసుకున్నాము.